karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మనం ఎంతగా అయితే కష్టపడుతున్నామో, మనం ఎంతైతే శ్రమిస్తున్నామో దానికి తగినటువంటి ప్రతిఫలాలను మనం అందుకోగలుగుతాము. వృత్తిపూర్వకంగా ఎదురవుతున్నటువంటి ఆటంకాలని అధిగమించగలుగుతారు. స్త్రీ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఉత్పత్తులు, దానికి తగినటువంటి వనరులను ఏర్పాటు చేసుకునే విధంగా కొన్ని నూతన వ్యాపార ఒప్పందాలు ఏర్పడతాయి. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. కొన్ని కీలకమైన సందర్భాలలో దాచి ఉన్నటువంటి ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. మనం పిల్లల చదువుల కోసమో లేదా భూమును కొనుగోలు చేయడానికో డబ్బులు నిలవ ఉంచుకోవటము, ఆ డబ్బులు కాస్త ఇంట్లో ఎవరికో అనారోగ్యం రావటం, వాళ్ళ నిమిత్తం ఖర్చు అయిపోయే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉండవచ్చు. చేతిలో ధనాన్ని ఉంచుకోవడం అనేది సూచించడమైనది. అనవసరమైనటువంటి ఖర్చులకి, అలవాట్ల జోలికి వెళ్ళవద్దు. దీని ద్వారా మీకు గాని మీ కుటుంబ సభ్యులకు గాని ఏమాత్రం ప్రయోజనం ఉండదు. సాధ్యమైనంత వరకు మీకు ఇలాంటి సలహాలు ఇస్తున్న వాళ్ళకైనా, అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకైనా దూరంగా ఉండగలిగితే మంచి ప్రయోజనాలు అనేవి మీకు లభిస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఫారెన్ వెళ్లాలని చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొన్ని సందర్భాలలో పిల్లల ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంటుంది. ఒకే సమయంలో సందర్భంలో మేము గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతాము, అలానే ఫారెన్ లో ఎంఎస్ కోసం ప్రిపేర్ అవుతాము, ఇది ప్రయత్నం చేస్తాము, అది ప్రయత్నం చేస్తామంటారు. రెండిట్లోనూ విఫలమయ్యి ఇంట్లోనే ఉండే ప్రయత్నంగా వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ యొక్క ప్రవర్తన తీరు ఉంటుంది. ఇలాంటి ప్రవర్తన కలిగినటువంటి పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి. ఏదైనా ఒక విషయం అమ్మా, మనం గవర్నమెంట్ ఉద్యోగం కోసం అన్నా ప్రయత్నం చేయాలి, వస్తుందో లేదో తాడో పేడో తేల్చుకోవాలి, లేదు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి, లేదా ఉద్యోగం సంపాదించాలి, అక్కడ పూర్తి కాన్సన్ట్రేషన్ దాని మీదన్నా చెయ్యండి. ఒకే సమయంలో రెండు వేర్వేరు రకాలైనటువంటి పరిస్థితులు మాత్రం ఎవ్వరికీ కుదరవు. ఈ విషయాన్ని గ్రహించండి. మనం ఎక్కడో పేపర్లో చూసాము, ఎంబీబీఎస్ చదివినటువంటి వ్యక్తి ఐఏఎస్ అయ్యారని, ఐఏఎస్ అయినటువంటి వ్యక్తి ఉద్యోగానికి రిజైన్ చేసి పాల వ్యాపారం మొదలు పెట్టారని, ఇవన్నీ కూడా కొంతమంది వ్యక్తులకు మాత్రమే వర్తిస్తాయి, అందరికీ వర్తించాలన్న విషయం లేదు. కాబట్టి ఏదైనా ఒక విషయానికి టైముని, డబ్బుల్ని, మన యొక్క శక్తిని మనం దారబోయగలిగితే ఆయా ప్రయోజనాలు అనేవి అందుతాయి. వాళ్ళు కూడా మొదట ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు. అయిన తర్వాత కొన్నాళ్ళ చేసిన తర్వాత అది మానేసి పాల వ్యాపారానికి వెళ్ళారు. ఈ విషయం గ్రహించండి. అంతేగాని ఐఏఎస్ కి ప్రిపేర్ అవుతూనే పాల వ్యాపారం మొదలు పెడదామని చేయలేదు. ఒక సమయానికి ఒక సందర్భానికి ఒకే విషయం మీద మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే దాంట్లో గెలుపో ఓటమో తేలుతుంది. అది తేలిన తర్వాత ఒకవేళ మనకి చేత కాలేదని అని అనుకున్నప్పుడు ప్లాన్ బి అనే ఆప్షన్ ని మనం యాక్టివేట్ చేసుకోవాలి. ఇంకొక వైపున మనం ఆలోచన అనేది పెట్టుకోవాలి. ఒకే సమయంలో మాత్రం ఇలాంటివి చెయ్యొద్దు. చాలా మంది తల్లిదండ్రులే గాని పిల్లలే గాని ఈ రకమైనటువంటి ఆలోచనలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ఈ సూచన చేయడం అనేది జరిగింది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కోర్సులో విజయాన్ని సాధించగలుగుతారు. అశ్రద్ధ వహించవద్దు. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శనీశ్వరాలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో స్వామివారికి వడమాలను సమర్పించి నుదుటిన హనుమాన్ సింధూర్ని ధరించండి.